మీ నాయన అనుకుంటున్నాడు మా అమ్మాయి గెలవాలని, నువ్వు గెలవగలవా? మీ అమ్మ అనుకుంటుంది, నువ్వు గెలవగలవా? మీ మాస్టర్ అనుకుంటున్నాడు, నువ్వు గెలవగలవా? ఇవన్నీ ఒక పార్ట్ అమ్మా. బేసిక్ మూలం ఏంటంటే నువ్వు అనుకోవాలి. రైటా రాంగా? Are you ready? Are you ready? Are you powerful? Are you excellent? Are you confident? ఒక్క చెత్త ఆలోచన సాయంత్రం దాకా నిన్ను కింద పడేస్తూనే ఉంటది. దాని ప్లేస్లో ఒక్క పవర్ఫుల్ ఆలోచన, ఒక్క పవర్ఫుల్ ఆలోచన, ఒక్క పవర్ఫుల్ థింగ్ నీ మైండ్లోకి వస్తే, పుస్తకాల్లో ఉండేదంతా ఇన్ఫర్మేషనే, క్లాసులో చదివేదంతా ఇన్ఫర్మేషనే. దాన్ని నువ్వు పరిశీలించి, దాన్ని నువ్వు ఎక్స్పీరియన్స్ చేసి, దానిలో ఉన్న రైట్ రాంగ్ నువ్వు ఎక్స్పీరియన్స్ చేసి రైట్ వైపు నిలబడితే అది నాలెడ్జ్ అంటే, దమ్ అంటే అది. నాలెడ్జి ఉన్న పిల్లలకి లక్షల అవకాశాలు రోడ్డు మీద ఉన్నాయి మిత్రులారా. ఈ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీలు మా గుంటూరు, విజయవాడ ప్రాంతాలకి ఇంటర్వ్యూలకు వస్తే వాళ్ళ సైకాలజిస్టులు తెచ్చుకోకపోతే నన్ను పట్టుకెళ్తారు. ఇంటర్వ్యూ చేయడానికి నన్ను తీసుకెళ్ళింది. కూర్చున్నా. మా పని ఏంటంటే నేను కూర్చోవటం, పిల్లలు వస్తుంటే లోపలికి వస్తుంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ చూడటం, వాళ్ళ కదలికలు చూడటం, వాళ్ళ చేతుల కదలికలు చూడటం. మొత్తం 2500 మంది ఇంటర్వ్యూకి వస్తే వాడు 35 మందిని సెలెక్ట్ చేసుకున్నాడు. కడుపు రగిలిపోయింది నాకు. ఎందుకంటే ఏం కంపెనీలే, చెత్త కంపెనీలు, ఏమి ఉద్యోగాలు మీరు ఏమి ఇవ్వకపోతే సచ్చారా? 25 మందిని సెలెక్ట్ చేసుకున్నారు, ఇంతమంది పిల్లలు వస్తే అన్నా వాడితో తగాదపడినా. వాడు నాకేం చెప్పినాడంటే, మేషారు పెద్ద ఆయన, వాడు కుర్రోడు యంగ్స్టరు, చక్రవర్తి వాడి పేరు. వాడు నాకేం చెప్పినాడంటే, మా దగ్గర కొన్ని లక్షల అవకాశాలు ఉన్నాయి, కొన్ని వేల అవకాశాలు ఉన్నాయి, కానీ మా దగ్గర పనిచేయడానికి కావలసిన స్కిల్స్ ఉన్న పిల్లలు లేరు, నాలెడ్జి ఉన్న పిల్లలు లేరు, స్కిల్స్ ఉన్న పిల్లలు లేరు. మేము వీళ్ళని తీసుకొని ఏం చేసావాలా? అది అతను అడిగింది. ఆ అమ్మాయి వచ్చింది, నేను పేరు చెప్పను. ఆ అమ్మాయి లోపల నడుస్తుంది. ఇట్లా ఒక పెద్ద ఆడిటోరియంలో స్టేజీ మీద మేము కూర్చున్నాం, ఇంటర్వ్యూ చేసేవాళ్ళం. ఆ అమ్మాయి తలుపు తీసి లోపలికి వస్తుంది. ఈ డిస్టెన్స్ ఎందుకు పెడతామంటే ఆ అమ్మాయి నడక, ఆ అమ్మాయి చూపు, ఆ అమ్మాయి బిహేవియరు, ఆ అమ్మాయి భయము అవన్నీ మాకు అర్థమవుతాయి వచ్చేలోపు. ఈ పిల్ల వస్తుంది. ఈ పిల్లకి ఇంజనీరింగ్లో 98%, college topper, university topper.
Intermediate 10/10, 10th class 10/10. ఆ అమ్మాయిది ఫస్ట్ అప్లికేషన్ వచ్చింది, నా దగ్గరికి వచ్చింది, వాళ్ళ దగ్గరికి వచ్చింది. నేను ఈ అమ్మాయి క్యాంపస్ టాపర్ కదా అని అట్లా చూస్తున్నా. ఆ పిల్ల లోపలికి వచ్చింది, ఫైల్ గీలు తీసుకొని లోపలికి ఎంటర్ అయింది. లోపలికి ఎంటర్ కాగానే ఆ అమ్మాయి భయ భయంగా బిడియంగా వణుకుతూ, ఆ నడకలోనే వణుకు కనపడుతుంది, ఆ నడకలోనే భయం కనపడుతుంది, నేలకు చూస్తుంది, కిందకు చూస్తుంది, అట్లా నడుచుకుంటా వస్తుంది. ఏంది ఇంత చెత్తగుంది ఈ పిల్ల, ఇన్ని మార్కులు వచ్చి ఈ పిల్ల ఏంది ఇంత అధైర్యంగా ఉంది అనుకుంటున్నాను నేను. అనుకుంటానే ఉన్నా. ఆ ఇంటర్వ్యూ చేసే అతను చక్రవర్తి అనే అతను ఆ అమ్మాయి అప్లికేషన్ పట్టుకొని, madam you are not fit for our company అన్నాడు. ఆ పిల్ల ఒక్కసారిగా పుస్తకాలన్నీ కింద పడేసి, పేపర్లన్నీ కింద పడేసి పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి ఇస్తారా ఇస్తారా? ఆశ్చర్యం వేసింది నాకు. అన్ని మార్కులు ఉన్న అమ్మాయి, యాజ్ పర్ ఎడ్యుకేషనల్ ఫిట్నెస్ ఆ అమ్మాయి university topper, as per mental fitness ఆ అమ్మాయి utter flop. As per mental fitness, as per physical fitness ఆ అమ్మాయి utter flop. But educational fitness ఆ అమ్మాయి యూనివర్సిటీ టాపర్. రైటా రాంగా? రైటా రాంగా? మారాలా లేదా? మారాలా లేదా? ఎన్ని ఫిట్నెస్లు ఉండాలి? 4. ఎన్ని? ఎన్ని? Number 1, number 2, number 3, number 4. Only educational ఫిట్నెస్తో utter flop అయిన పిల్లలు కొన్ని వేల మందిని చూశానమ్మా నేను. ఐఐటీస్లో చదివి ఎట్లా బతకడం చేతకాక సూసైడ్ చేసుకున్న పిల్లల్ని చూసా. Say yes or no? ఎన్ని ఫిట్నెస్లు ఉండాలి ఇప్పుడు? Number 1, number 1, number 2, number 3, number 4. Only educational fitness కోసం చూస్తున్నారు ఇవాళ తల్లిదండ్రులు. రుద్దుతున్నారు ఐఐటీస్ పేరుతో, ఎన్ఐటీస్ పేరుతో రుద్దుతున్నారు. పిల్లలు గెలవలేరు. చాలా పెద్ద పెద్ద చదువులు చదివి అట్టర్ ఫ్లాప్ అయిన పిల్లలను చూసినా నేను. ఓడాడా నీకుందా దమ్ము? నీకుందా క్లారిటీ? నీకుందా దమ్ము? పలకండి ఒకసారి, he is my brother. ఈ భూమి మీద అత్యంత పవర్ఫుల్ అయినటువంటి బంధం ఏంటంటే బ్రదర్ అండ్ సిస్టరే. ఏ అబ్బాయిని చూసినా he is my brother, ఏ అమ్మాయిని చూసినా she is my sister. He is my brother,
He is my brother.
she is my sister,
She is my sister.
she is my sister,
She is my sister.
He is my brother,
He is my brother.
He is my brother,
He is my brother.
She is my sister.
She is my Sister.
ఏ ఆడపిల్లను చూసినా ఎస్ ఇది నా చెల్లెలు, ఇది నా అక్క. ఏ మగపిల్లని చూసినా వీడు నా అన్న, నా తమ్ముడు. 60% ఆఫ్ ప్రాబ్లమ్స్ కొట్టి అవతల పడిపోతాయమ్మా మీకు. 60% ప్రాబ్లమ్స్ మీ దగ్గరకు కూడా రావు నీకు దమ్ముంటే. ఈ రోడ్డు మీద ఎవరితోనైనా డీల్ చేయొచ్చు నీ దగ్గర దమ్ముంటే. డీలింగ్ విత్ పీపుల్ చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎవరినైనా డీల్ చేయొచ్చు నీ దగ్గర ఆ క్లారిటీ ఉంటే, ఆనందంగా చూస్తే, ప్రేమగా చూస్తే, పవర్ఫుల్గా చూస్తే, బ్రదర్హుడ్ నేచర్తో చూస్తే, చూడటం తెలిస్తే, వినటం తెలిస్తే, మాట్లాడటం తెలిస్తే. చాలామంది ఆడపిల్లలు 7th క్లాస్కి వచ్చేలేక, 8th క్లాస్కి వచ్చేలేకే మగపిల్లల కల్లే చూడాలనిపించటం. నీ తండ్రి మడే, తండ్రిని చూస్తుంది, అన్నం చూస్తుంది, తమ్ముడిని చూస్తుంది. క్లాసులోకి వచ్చేలేక మగపిల్లల్ని చూస్తే మగపిల్లల్ని చూసినట్టు చూస్తుంది. వెరైటీ వెరైటీ డ్రెస్సులు వేసుకొని, వెరైటీ వెరైటీ నడక, వెరైటీ వెరైటీ చూపు, ఓడిపోద్ది. మగపిల్లలు కూడా అంతే. కరెక్ట్గా 10th class అయిపోయిన తర్వాత 30% పిల్లలు ఓన్లీ this టెంప్టేషన్తోనే క్లోజ్ అయిపోతారు. ఈ టెంప్టేషన్ కరెక్ట్గా టెంప్టేషన్కి వయసు ఇది, దేనైనా అట్రాక్షన్ కనపడిద్ది. ఈ టెంప్టేషన్లో ఆడపిల్ల టెంప్టేషన్లోకి వెళ్ళిందా, ఆకర్షణలోకి వెళ్ళిందా, లవ్ అనే పేరుతో వెళ్ళిందా, అసలు ప్రేమ అనే పదానికి అర్థం తెలియనటువంటి పరిస్థితుల్లో 7వ తరగతిలో ప్రేమ, 8వ తరగతిలో ప్రేమ, ఆకర్షణ, మగపిల్లల్ని చూడాలనిపించటం, మగపిల్లలతో మాట్లాడాలనిపించటం. మాట్లాడితే తప్పు లేదమ్మా, నేను మాట్లాడొద్దని చెప్పట్లే. నేను మాట్లాడే భావంలో నీ దగ్గర దమ్మున్న భావం ఉంటే నువ్వెక్కడ గందరగోళంలో పడవు, నువ్వెక్కడ మైనస్లో పడవు, నువ్వెక్కడ ఓడిపోవు. నీ భావంలో, నీ చూపులో, నీ ఆలోచనలో చెత్త ఆలోచన ఉందా, వ్యర్థమైన ఆలోచన ఉందా, నువ్వు గందరగోళమైనటువంటి పని. నీ చూపు చాలా పవర్ఫుల్. ఎన్ని వందల మంది పిల్లలు అట్టర్ ఫ్లాప్ అయిన పిల్లలు, 10th class దాటిన తర్వాత అట్టర్ ఫ్లాప్, 9th క్లాస్లో అట్టర్ ఫ్లాప్, 10th క్లాస్లో ఈ ఒక్క చెత్త ఆలోచనతో 590 మార్కులు రావాల్సిన పిల్ల ఇప్పుడు దాదాపు 10 మంది ఉన్నారు. 590 మార్కులు రావాల్సిన పిల్లలు 520 దగ్గర వచ్చి ఆగిపోయినారు. ఓన్లీ అట్రాక్షనే, టెంప్టేషనే.